Hi everyone, this is Mallesh Ebrolu, founder of Mister World Solutions Private Limited. గత ఆరు నెలలుగా మనం మార్కెట్లో ఎంతో ఎంతో విజయవంతంగా ముందుకు వెళ్ళడం జరుగుతుందండి. అదేవిధంగా మన కంపెనీ కూడా ఎన్నో రకాల ప్రాజెక్టులని మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఫస్ట్ నెలలోనే మనం రీఛార్జీలతోటి బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టి టెన్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ తోటి ఇండియాలోనే ఎవరు ఇవ్వనంత విధంగా క్యాష్ బ్యాక్లు ఇస్తూ మన కంపెనీ ముందుకెళ్తుంది. అదేవిధంగా మనం షాపింగ్ పోర్టల్ అనేది లాంచ్ చేసినామండి. టెన్ ప్రొడక్ట్స్ తోటి లాంచ్ చేసిన అద్భుతమైన result and reviews and response అనేది చాలా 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 బాగుందండి. మంచి రిజల్ట్ వచ్చింది మన ప్రోడక్ట్కి, రివ్యూస్ మంచిగా వచ్చినాయి, కస్టమర్ బేస్ అనేది ఎక్కువ వస్తుంది. దాంతోపాటు మనం పేమెంట్ గేట్వే సిస్టమ్స్ ఇంట్రడ్యూస్ చేసినాము, automatic payment gateway systems introduce చేసినాము. అదేవిధంగా ఇప్పుడు ఆరో నెలలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మనం మిస్టర్ సర్వీసెస్ని స్టార్ట్ చేయబోతున్నామండి. ఆల్ ఓవర్ ఇండియా డిజిటల్ సేవలు అందించాలి. మన దాంట్లోకి వచ్చే కస్టమర్లకి రీఛార్జ్లు అండ్ షాపింగ్తో పాటుగా మనం ఇప్పుడు సర్వీసెస్ కూడా అందించబోతున్నాము. ఈ సర్వీసెస్ కోసమే మార్కెట్లో ఎంతో అనుభవం ఉన్న బ్యాంకింగ్ సెక్టార్లో, ఇన్సూరెన్స్ సెక్టార్లో, రియల్ ఎస్టేట్ సెక్టార్లో ఎంతో అనుభవం సంపాదించుకున్న ఒక బిగ్ కంపెనీతో మనం ఈరోజు కొలాబరేట్ అయిపోయి ఆ యొక్క సేవలను మనం డిజిటల్గా ఆల్ ఓవర్ ఇండియా వ్యాప్తంగా మనం అందించడానికి రెడీగా ఉన్నామండి.
Mister Vault collaborated with T J Global Services. మన యొక్క ఈ కొలాబరేషన్ అనేది all over India best digital online సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ కొలాబరేషన్ చేయడం జరిగిందండి. ఇప్పటి వరకు ఆఫ్లైన్లో ఎన్నో సంవత్సరాలుగా నమ్మకంగా సేవలు అందించిన ఈ కంపెనీ మన మిస్టర్ వాల్ట్ కలయికతో ఆన్లైన్లో సేవలు అందించడానికి రెడీగా ఉందండి. ఈ యొక్క T J Global Services Private Limited company గ్రాండ్గా ఓపెనింగ్ అనేది నవంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదున మన సత్తుపల్లి ఎమ్మెల్యే గారు శ్రీమతి డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారు చేతుల మీదుగా లాంచింగ్ అనేది చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉన్న వాళ్ళు మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. ఇప్పుడు మనం ఈ టీజే గ్లోబల్ సర్వీసెస్ ద్వారా ఇవ్వబోయే సేవలు ఫస్ట్గా loans, personal loan, business loan, home loan, vehicle loan, education loans మనం ఇక్కడ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సర్వీసెస్ ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, జిఎస్టీ ఫైలింగ్ కావచ్చు, బిల్ పేమెంట్స్ కావచ్చు, మీదేదైనా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ కావచ్చు, అండ్ ఆన్లైన్ ఆల్ సర్వీసెస్, ఈ సర్వీసెస్ అన్నీ కూడా మనం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది, ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇన్సూరెన్స్ సెక్టార్లో life insurance, health insurance, vehicle insurance, property insurance, general ఇన్సూరెన్స్లు and real estate construction ఫీల్డ్లో సో ప్లేసెస్ బయింగ్ కావచ్చు, సెల్లింగ్ కావచ్చు, and houses and property development కావచ్చు, కన్స్ట్రక్షన్ సర్వీసెస్ కావచ్చు, interior renovation services, all services అనేది మనం ఇక్కడ ఈ కొలాబరేషన్ ద్వారా మన మిస్టర్ వాల్ట్ కుటుంబ సభ్యులకు అందించడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే సేవల్ని మనం అందించడం జరుగుతుంది. ఇందులో ఉన్న ఏ సర్వీసెస్నైనా మీరు రిఫర్ చేసి ఇన్కమ్ సంపాదించాలంటే ప్రతి దాంట్లో కూడా మీకు సపరేట్గా కోర్స్ కావాలి, ఎగ్జామ్స్ రాయాలి, దాంతో మీరు వాళ్ళతో టైఅప్ అవ్వాలి, ఓకేనా, వాళ్ళ దగ్గర ఎంప్లాయీగా మీరు స్టార్ట్ అవ్వాలి. సో ఇన్ని రకాలుగా ఉంటుంది. బట్ మీరు ఇప్పుడు మన మిస్టర్ వాల్ట్లో ఒక అకౌంట్ అనేది ఓపెన్ చేసుకున్నట్లయితే వీటన్నిటిని మీరు రిఫర్ చేయొచ్చు, ఓకేనా. ఇప్పుడు నేనే ఉన్నా అండి, నాకున్న ఫ్రెండ్ సర్కిల్లో ఇన్సూరెన్స్ అవసరమే అందరికీ, లోన్స్ అవసరమే, క్రెడిట్ కార్డ్స్ అవసరమే, సో అండ్ రియల్ ఎస్టేట్కు సంబంధించిన సేవలు కూడా వాళ్ళకి కావాలి, ఈ సేవలు కావాలి, ఓకేనా. వీటన్నిటిని నేను రిఫర్ చేయడం ద్వారా, అఫిలియేట్ చేయడం ద్వారా, సో ఎవరైతే కస్టమర్స్ ఈ సర్వీసెస్ని యూజ్ చేసుకుంటారో దాని నుంచి నేను అద్భుతమైన ఇన్కమ్ను కూడా ఎర్న్ చేసే అవకాశం, అంటే గ్లోబల్గా ఒక అకౌంట్ తోటే వీటన్నిటి నుంచి కూడా ఇన్కమ్ ఎర్న్ చేసే ఒక అవకాశం మన ఇక్కడ Mister World Solutions Private Limited అనేది మనకు కలిగించడం జరుగుతుందండి. సో ఒక ప్రతి ఒక్క లీడర్ మార్కెట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సో రియల్గా, నిజంగా అండ్ లీగల్గా, ఎథికల్గా ఇన్కమ్ సంపాదించుకున్న ఒక గొప్ప అవకాశం అండి. ఇప్పటికీ మనం ప్రూవ్ చేసుకున్నాం, ఓకేనా. ప్రొడక్ట్ విషయంలో కావచ్చు, రీఛార్జెస్ విషయంలో కావచ్చు, సబ్స్క్రిప్షన్ విషయంలో మనం ప్రూవ్ చేసుకున్నాం. ఇప్పుడు మనం సర్వీసెస్లో కూడా అడుగుపెట్టినాము. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి సార్, ఎవరికైతే అకౌంట్ లేదో ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా అకౌంట్ అనేది త్వరగా మీ యొక్క ఎవరో ఒకళ్ళ ద్వారా రెఫరెన్స్ ద్వారా మీరు అకౌంట్ అనేది తీసుకోండి, ఓకేనా. మీరు ఎవరైతే అకౌంట్ తీసుకున్నారో మీ యొక్క రెఫరెన్స్ని, ఓకేనా, అఫిలియేట్ చేసి ఎక్కువ మెంబర్స్గా అకౌంట్స్ అనేది వచ్చేలాగా చూడండి. ఇది టోటల్ టోటల్ ఫ్రీ అండి, ఉచితంగా మన దాంట్లో అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు, ఓకేనా. ఓపెన్ చేసుకొని ఈ సర్వీసులు అన్నీ కూడా వాడుకోవచ్చు, ఓకేనా. సో ఎవరైతే మీరు రిఫర్ చేసినప్పుడు వచ్చిన వాళ్ళు ఎక్కడ సర్వీసెస్ వాడుకుంటారో దాని మీద మీకు అద్భుతమైన ఆదాయం అనేది ఇక్కడ మీకు జనరేట్ చేయడం జరుగుతుందండి. వీటన్నిటి గురించి పూర్తి వివరాలు మన యొక్క ఫుల్ కంపెనీ డీటెయిల్స్ తెలుసుకొని మీరు పూర్తి వివరాలు అనేది తెలుసుకోవచ్చండి. సో ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే సార్, ఇక్కడ మిస్టర్ వరల్డ్ కంపెనీ అనేది మార్కెట్లో, ఇండియన్ మార్కెట్లో ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేసి అద్భుతంగా ముందుకు వెళ్ళటానికి ఎంతో ప్రీ ప్లాన్డ్గా వచ్చిన కంపెనీ అండి, ఓకేనా. సో పూర్తి వివరాలు ఇంకా దీని గురించి తెలుసుకొని, ఓకేనా, మాతో జర్నీ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir, thank you very much.